Rebel star prabhas తో sandeep reddy vanga తీయబోతున్న cinema spirit. Raja Saab shooting delay వల్ల లేదంటే ఫౌజీ వల్ల spirit లాంచ్ అవ్వడం లేట్ అవుతూనే వచ్చింది. కానీ ఇప్పుడు చాలా వరకు ఈ సినిమా లెక్కలన్నీ మారాయి. 40 కోట్లతో పాటు గొంతెమ్మ కోర్కెలు కోరిన దీపికని తీసి 20 కోట్ల వరకు సందీప్ రెడ్డి మిగిల్చాడు. లేడీ యానిమల్ తృప్తి దిమ్రీనే హీరోయిన్గా తీసుకున్నాడు. అయితే ఇక్కడ హాట్ టాపిక్ ఏంటంటే ఇందులో పోలీస్ పాత్రలో prabhas కనిపిస్తాడు అనే తప్ప రోల్ ఎలా ఉండబోతుంది అనే విషయంలో క్లారిటీ అయితే లేదు. ఎలాంటి హింట్ కూడా ఇవ్వలేదు. అసలు ఇంకా ఈ సినిమా లాంచే కాలేదు. కానీ ఒక్కటి మాత్రం కన్ఫర్మ్ అయింది, అర్జున్ రెడ్డిలో హీరో ఎలా ప్రవర్తించాడు, తన యాటిట్యూడ్ ఎందుకు అలా ఉంది అనే విషయంలో అందరికీ క్లారిటీ ఉంది. కబీర్ సింగ్లో అదే సీన్ రిపీట్ అయింది. యానిమల్లో హీరో పాత్ర ఎలా ఉంది, అచ్చంగా స్పిరిట్లో రెబల్ రెడ్డిగా prabhas కనిపిస్తాడా, సందీప్ రెడ్డినే ప్రభాస్ని పూనబోతున్నాడా? Take a look.
Rebel star prabhas తో సందీప్ రెడ్డి తీయబోతున్న మూవీ పక్కాగా ఆగస్టు 15కి లాంచ్ చేయాలన్న ప్లానింగ్ నడుస్తోంది. 40 కోట్ల రెమ్యునరేషన్తో పాటు భారీగా గొంతెమ్మ కోర్కెలు కోరిన దీపికాను నిర్దాక్షిణ్యంగా తీసేసిన sandeep reddy vanga తన ప్లేస్లో యానిమల్ బ్యూటీ తృప్తి ధిమ్రీని తీసుకున్నాడు. తనకి 20 కోట్లు పారితోషికంగా దక్కుతోందట. తనది 5 కోట్ల రేంజ్ అయినా ఎక్కువ కాల్ షీట్ అవసరం అవడంతో అంతిచ్చి తీసుకుంటున్నారని తెలుస్తోంది. హీరో హీరోయిన్ కన్ఫర్మ్ అయ్యాక లాంచింగ్ డేట్ కూడా కన్ఫర్మ్ అవడంతో ఇక మిగిలింది లాంచింగ్ డేట్ అనౌన్స్మెంటే. ఈ వారం హీరోయిన్ని అనౌన్స్ చేసినట్టే వీకెండ్లోగా సినిమా లాంచ్ డేట్ని కూడా అనౌన్స్ చేస్తారని తెలుస్తుంది. అయితే ఇక్కడ అసలు టాపిక్ ఏంటంటే ఇందులో prabhas పాత్ర ఎలా ఉంటుందని. బేసిక్గా సందీప్ రెడ్డి మూవీలు చూస్తే అందులో హీరో పాత్ర అచ్చుగుద్దినట్టు తనలానే ప్రవర్తిస్తోందంటారు. ఇందులో చాలా వరకు నిజముందని అర్జున్ రెడ్డి రిలీజ్ తర్వాత సందీప్ రెడ్డి ఇంటర్వ్యూలు చూశాక కన్ఫర్మ్ అయింది. బాలీవుడ్లో అయితే కబీర్ సింగ్ ప్రెస్ మీట్లోనే తనలోని అర్జున్ రెడ్డిని చూపించాడు సందీప్ రెడ్డి. ఇక యానిమల్లో కూడా ఒకవేళ సందీపే యానిమల్లా ప్రవర్తిస్తే ఎలా ఉంటుందో రణబీర్ కపూర్లో చూపించాడు. కథ కథనం ఎలా ఉన్నా హీరోయిజాన్ని ఎఫెక్టివ్గా చూపించడంలో పూరిని మించిపోయాడు సందీప్. ఓ రకంగా రాజమౌళి మొత్తం కథని నమ్ముకుంటే హీరోయిజం కమ్ డ్రామానే నమ్ముకుని కథ చెప్తాడు సందీప్. అందుకే తన మేకింగ్లో అది కూడా పోలీస్ పాత్రలో prabhas రోల్ ఎలా ఉంటుందనే డిస్కషన్ పెరిగిపోయింది. spirit మూవీతో ఫస్ట్ టైం కాప్గా కనిపించబోతున్న prabhas కాస్త కన్నెర్ర చేసిన కాసుల వర్షం కురుస్తుంది. అలాంటిది అర్జున్ రెడ్డి పాత్రలోనే యానిమల్లోనూ రెబల్ స్టార్ని ఊహించుకుంటే రెబల్ ఫ్యాన్స్కి పూనకాలే. అయితే ఇంతటి హై ఇంటెన్స్ పాత్రతో తను చేసే spirit అప్డేట్స్ మొన్నటి వరకు రాలేదు. ఇప్పుడు వస్తున్న అప్డేట్స్తో ఫ్యాన్స్లో సంబరాలు ఆగట్లేదు. మోస్ట్లీ ఫ్రైడే భారీ అనౌన్స్మెంట్ వస్తుందని ఫీలర్స్ అందుతున్నాయి.